అందరికీ జై భీమ్. ఈ నెల 13వ తారీఖు రంగారెడ్డి జిల్లా తలకొండపల్లిలో స్వేరోస్ భీమ్ దీక్ష ముగింపు కార్యక్రమం చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ rs praveen kumar గారు హాజరవుతున్నారు. ఈ ప్రోగ్రాం కోసం రాష్ట్రంలోని నలుమూలల లక్షలాది మంది స్వేరోస్ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. గత 12 సంవత్సరాలుగా జరుగుతున్న ఈ భీమ్ దీక్షల్లో ఈసారి నూతనంగా కొత్త ఒరవడి సృష్టిస్తూ భయదహనం అనే కార్యక్రమాన్ని ఎక్కువ మొత్తంలో చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మెయిన్ ఇదే హైలైట్గా నిలుస్తుంది. ఈ కార్యక్రమాన్ని సాయంత్రం 7 గంటలకు నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్రం నుంచి వచ్చే ప్రతి ఒక్క స్వేరో కార్యకర్త ఈ కార్యక్రమాన్ని తిలకించి దీని యొక్క గొప్పతనాన్ని రాష్ట్రం నలుమూలలా తెలియజేయవలసిందిగా కోరుచున్నాము. మనలోనే ఉన్న భయాన్ని ముందు పోగొట్టుకొని దాన్ని మన భవిష్యత్తుని ఎలా ముందుకు తీసుకెళ్లాలనేదే దీని యొక్క మెయిన్ కాన్సెప్ట్. కావున ప్రతి ఒక్క స్వేరోసు ఈ భీమ్ దీక్ష ముగింపు సభను విజయవంతం చేస్తూ ఈ భయదహనం అనే కార్యక్రమాన్ని కళ్ళారా తిలకించి విజయవంతం చేయవలసిందిగా స్వేరో నెట్వర్క్ తరపున కోరుకుంటున్నాను. జై భీమ్. నేను ముగింపు సభకు వస్తున్నాను. నా ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి వేల మందిని తీసుకొస్తున్నాను. జై భీమ్, జై స్వేరోస్. Thank you.